హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను మామిడికాయ రోటి పచ్చడి చేస్తున్నా. రెండు మామిడికాయలు, జీలకర్ర, రెండు ఎల్లిగడ్డలు, అది రుచికి తగ్గినంత ఉప్పు, ఇది కారం. ఓకేనా? ఇప్పుడైతే ఇవన్నీ ముక్కలు కోసుకొని మనమైతే ఇప్పుడు రోట్లో దంచుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మామిడికాయలు అయితే ముక్కలు చేసుకుందాం. ఇది తీసేసేయాలి, ఇది పొట్టు. నేనైతే పొట్టుతోటే దంచుతా. అప్పుడే పీసు కట్టేసింది. ఇది ఉగాది కూడా రాలేదు, ఇదంతా పీసు వచ్చేసింది. అలా ఈ కచ్చి మామిడికాయ పచ్చడి బాగుంటుంది. రోట్లో దంచుకొని పోపు పెట్టుకుంటే బాగుంటుంది. పీసు చూడండి, పీసు ఎట్లా వచ్చేసింది ఇందులో. పీసు కట్టేసింది అప్పుడే. ఇట్లా అన్ని ముక్కలు చేసుకొని పుల్లగా ఉంది. ఇది పీసు లేదు ఇందులో, అందులో పీసు ఉంది, ఇందులో పీసు లేదు. ఇలా లోపటనేమో ఇది జీడి ఉంది. జీడి తీసేసుకోవాలి మనం. ఇందులోనేమో జీడి, అదేమో పీసు కట్టింది, ఇదేమో జీడి. ఓకేనా? ఈ ముక్కలన్నీ మనం రోట్లో దంచుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే జీలకర్ర వేస్తున్నా నేను. జీలకర్ర ముందే వేసుకొని దంచుకోవాలి. తర్వాత ఎల్లిగడ్డలు వేస్తున్నా. రెండు చిన్న పాయలు ఎల్లిగడ్డ, చిన్న ఎల్లిగడ్డలు. ఇప్పుడైతే ఇవైతే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మామిడికాయలు ఒక్కొక్క కొన్ని కొన్ని వేసుకొని దంచుకుందాం. మామిడికాయలు ఇట్లా పచ్చలు చిన్న కట్ చేసేసుకొని ఇట్లా దంచుకోవాలి. మెత్తగా దంచుకోవద్దు, కొంచెం కచ్చపచ్చ ఉండాలి. అప్పుడే ఈ పచ్చడి మనం తింటుంటే కూడా రుచి ఉంటుంది.
ఇట్లనే అన్ని పచ్చళ్ళు ఇట్లనే వేసి దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా మెత్తగా అంటే అంత మెత్తగా కాకుండా కచ్చపచ్చ దంచిన. ఇప్పుడు ఇందులో అయితే మనం కారం ఉప్పు వేసుకుందాం. ఇలా కారం వేస్తున్నాం, నాలుగు చెంచాల కారం వేస్తున్నా, రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి. పులుపు ఉంది కాబట్టి నాలుగు చెంచాలు వేసిన, రెండు మామిడికాయలకు నాలుగు చెంచాల కారం, రెండు చెంచాల అంతా ఉప్పు వేసిన. అంటే ఎవరైనా చేసుకుంటే ఇట్లా కొలతతో వేసుకుంటారని చెప్తున్నా నేను. ఒకవేళ ఎక్కువ కారం కావాలంటే వేసుకోవచ్చు, కానీ ఇది నాలుగు చెంచాలు అయితే సరిపోతుంది రెండు మామిడికాయలకు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కారం అయితే మొత్తం ఎత్తేసుకుందాం పచ్చడి. ఇప్పుడైతే ఇది ఎత్తేసుకుంటున్నా. ఇప్పుడు దీని అయితే పోపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ అయితే కా నాలుగు పావుల ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడైతే నేను ఇలా జీలకర్ర ఆవాలు వేస్తున్నా. నూనె అయితే కాగిపోయింది. ఒక చెంచా జీలకర్ర ఆవాలు వేసిన, ఎండుమిరపకాయలు ఒక రెండు, కొన్ని ఎల్లిగడ్డలు దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకొని వెంబడే మనం ఇది పచ్చడి వేసేస్తున్నా. స్టవ్ బంద్ చేసేస్తున్నా. ఇదంతా వేసేసి కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పోపు పెట్టినా కదా, కుండలో పోపు పెట్టినా. ఇప్పుడైతే వేరే బాండీలు వేసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. పచ్చి మామిడికాయల రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇక వేరే బాండీలో కూడా వేసిన, ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది. ఇది వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. ఎప్పుడైనా టైంకి మన ఇంట్లో కూర లేకపోతే కూడా మనము వేసుకొని తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.